శ్రీ సాయి సచ్చరిత్ర నలభై ఐదవ అధ్యాయం. ఇందులో ప్రధానంగా మూడు భాగాలు ఉన్నాయి. కాకాసాహెబ్ దీక్షిత్ సంశయం, ఆనందరావు సఖారే దృష్టాంతం, కగ్గబల మంచం అది బాబాదే మహాలసపతిదే కాదు. మొదటి భాగం భక్తికి అవసరమైన నిజమైన దృక్కోణం. ఇంతవరకు బాబా జీవన లీలలు, సమాధి వరకు జరిగిన సంఘటనలు వివరించబడ్డాయి. ఇక్కడ భక్తి సాధనలో ప్రధానమైన పాఠం ఏమిటంటే మనస్సు, బుద్ధి, ఇంద్రియాలు అన్నీ బాబాలో లీనమవ్వాలి. కేవలం పూజ, ధ్యానం చేసినా మనస్సు శుద్ధి లేకపోతే ఫలితం ఉండదు. మోక్షమార్గం వ్యక్తిగతం. తల్లిదండ్రులు, భార్య, బంధువులు తోడ్పడలేరు. కేవలం గురువు పట్ల ఉన్న శరణాగతి, సత్యభక్తి మాత్రమే రక్షిస్తుంది. రెండవ భాగం కాకాసాహెబ్ దీక్షిత్ సంశయం. కాకాసాహెబ్ ప్రతిరోజు ఏకనాథ భాగవతం మరియు భావార్థ రామాయణం చదువుతూ ఉండేవాడు. ఒకసారి నవనాథులు జనక మహారాజుకు ఇచ్చిన ఉపదేశం చదివాడు. కవి భక్తి మార్గం, హరి భక్తుల లక్షణాలు, అంతరిక్షుడు మాయను దాటడం, పలాయనుడు బ్రహ్మతత్వం, అవిహోత్రుడు కర్మ మార్గం, ద్రమిలుడు అవతారాల లీలలు, ఛముడు భక్తిలేని వారి దుస్థితి, కర్భజనుడు యుగయుగాల్లో భక్తి విధానాలు. వీరి బోధల సారాంశం ఏమిటంటే కలియుగంలో మోక్షం పొందటానికి గురువు పాదసేవ లేదా హరి పాదారవింద సేవే మార్గం. ఇది విని కాకాసాహెబ్ నిరుత్సాహపడ్డాడు. నవనాథుల లాంటి మహానుభావులు మాత్రమే అలా భక్తి చేయగలరు. మనలాంటి సాధారణులకు ఇది సాధ్యం కాదు. కాబట్టి మోక్షం ఎలా వస్తుంది? శ్యామ అతనికి ధైర్యం చెప్పాడు. మనకు బాబా వంటి సద్గురువు ఉన్నప్పుడు నిరాశపడాల్సిన అవసరం లేదు. బాబా స్పష్టంగా చెప్పారు, హరినామం, గురునామం జపమే మోక్షానికి సరిపోతుంది. మూడవ భాగం ఆనందరావు సఖారే దృష్టాంతం. మరుసటి రోజు ఆనందరావు సఖారే అనే భక్తుడు శ్యామాను కలిశాడు. అతడు చెప్పిన దృష్టాంతం, తాను లోతైన సముద్రంలో ఉన్నాడు. అక్కడ బాబా సింహాసనంపై కూర్చుని ఉన్నారు. పాదాలు నీటిలో ఉన్నాయి. శ్యామా చెప్పాడు, వారి పాదాలకు నమస్కరించు. కాని పాదాలు నీటిలో ఉండటంతో తడబడ్డాడు. బాబాను ప్రార్థించగానే ఆయన తన పాదాలను నీటి నుండి బయటకు తీశారు. వెంటనే ఆనందరావు నమస్కరించాడు. అప్పుడు బాబా ఆశీర్వదిస్తూ, ఇక నుంచి నీకు క్షేమమే, ఎలాంటి భయం లేదు అని అన్నారు. ఈ దృష్టాంతం ద్వారా బాబా ఒక పాఠం ఇచ్చారు. భక్తుడు సద్గురువు పాదాలను స్మరించడానికి ప్రయత్నిస్తే గురువు స్వయంగా సహాయం చేస్తాడు. నాలుగవ భాగం కగ్గబల మంచం బాబాదే, మహాలసపతిదే కాదు. షిరిడీలో బాబా ఒక చిన్న కగ్గబల మంచంపై కూర్చుని ధ్యానం చేసేవారు. నాలుగు మూలల వద్ద దీపాలు వెలిగేవి. బాబా కొన్నాళ్ల తరువాత ఆ బలాన్ని విరగొట్టారు. కాకాసాహెబ్ అడిగినప్పుడు బాబా వివరించారు, ఇది మహాలసపతిదే కాదు, నాదే. అతడు నా పక్కనే కూర్చుని నా హృదయంపై చేయి ఉంచి నన్ను కాపాడేవాడు. నేను నిద్రలో ఉండగా దేవుని నామస్మరణ విని నన్ను లేపమని చెప్పేవాడిని. కాని ఇంత ఎత్తులో ఉన్న బలంపై పడుకోవడం అతనికి సాధ్యం కాదు. అలా చేయగలిగేది కేవలం పుణ్యవంతులు మాత్రమే. ఈ అధ్యాయం యొక్క ముఖ్య సారాంశం, భక్తికి అవసరమైనది హృదయపూర్వక విశ్వాసం, కేవలం పైపై పూజలు కాదు. కాకాసాహెబ్ సందేహం, మోక్షం సాధ్యమా అని అనుమానం, కాని బాబా బోధన ద్వారా సమాధానం. ఆనందరావు దృష్టాంతం, సద్గురువు పాదాలు స్మరించితే గురువే దారిని సులభం చేస్తాడు. కడ్డబల మంచం, అది బాబాదే, మహాళసపతిదే కాదు. దీని ద్వారా గురువు పట్ల భక్తి, నిరంతర జాగ్రత్త అవసరమని బోధ. ఇంతటితో ఈ అధ్యాయం ముగుస్తుంది. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మరిన్ని మంచి భక్తి కథలు మరియు వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ చేయండి.